బాబు బాబు జగ్జీవన్ గారి ఆశయాలను కొనసాగిద్దాం. డాక్టర్ బాబు జగ్జీవన్ గారి భావజాలాన్ని వర్ధిల్లాలి. సమతా దివస్ వర్ధిల్లాలి. సమతా దివస్ వర్ధిల్లాలి. సమతా దివస్. జోహార్ డాక్టర్ బాబు జగ్జీవన్ గారు. వర్ధిల్లాలి సమతా దివస్.
జోహార్ డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ గారికి, జోహార్ డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ గారికి, జోహార్ డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్, జోహార్ బాబు జగ్జీవన్ రామ్,
బాబు జగజ్జీవన్ రామ్ గారి నాయకత్వం, బాబు జగజ్జీవన్.
జోహార్ బాబు జగ్జీవన్ రామ్ గారికి.
Srinivasulu sir, M R O rural division వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నాం.
Samata Divas Babu Jagjivan Ram గారికి, సమతా దివాస్ బాబు జగ్జీవన్ రామ్ గారికి, జోహార్ బాబు జగ్జీవన్ రామ్ గారికి, సమతా దివాస్ బాబు జగ్జీవన్ రామ్ గారికి, జగ్జీవన్ గారికి, భారత ఉప ప్రధాని బాబు జగ్జీవన్ రామ్ గారికి, భారత ఉప ప్రధాని బాబు జగ్జీవన్ రామ్ గారికి.
వేదికను అలంకరించవలసినదిగా కోరుచున్నాం.
జయంతి ఉత్సవాలు ప్రభుత్వం తరఫున చేసుకోవడం జరుగుతుంది. చాలా సంతోషం. ఎందుకంటే బాబు జగ్జీవన్ రామ్ గారి స్టాచ్యూ మొట్టమొదటిసారిగా భారతదేశంలో పెట్టింది తెలుగుదేశం పార్టీ. ఇది హైదరాబాద్ ట్యాంక్ బండ్ కాడ పెట్టాం. దాని పర్యవసానమే మేము కూడా నంద్యాల కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. వారిని గౌరవించి, ఎందుకంటే ఒక మహోన్నతమైన వ్యక్తి ఆయన, అటువంటి వ్యక్తిని గౌరవించాల్సిన అవసరం ఉందని చెప్పి ఆ రోజు ఎన్టీ రామ కీర్తిశేషులు అన్న ఎన్టీ రామారావు గారు, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు ఈ విగ్రహాలను ఏర్పాటు చేసి ఈరోజు చంద్రబాబు నాయుడు ప్రభుత్వ పరంగా ఈ కార్యక్రమం చేయాలని చెప్పి ఆదేశించారు. మరి అదేవిధంగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహం కూడా నంద్యాల కూడా అప్పుడు కూడా నేనే పెట్ట పెట్టడం జరిగింది. వాళ్ళని గౌరవించాల్సిన అవసరం ఉందని చెప్పి. మరి నిన్న కాక నిన్ననే బహుశా అనుకుంటా నాకు అంబేద్కర్ గారి విగ్రహాన్ని మళ్ళీ ఎక్కడైనా ఏర్పాటు చేయాలని చెప్పి అడిగినప్పుడు మున్సిపల్ ఆఫీస్లో పెట్టుకుంటామని చెప్పి బలస్వామి వెళ్ళి ఉన్నాడు. చెప్పడం ఏం పెట్టుకోవడం మంచిది, ఎంతకన్నా గౌరవించాల్సిన అంత వ్యక్తి, మహాన్ వ్యక్తి గౌరవించాల్సి ఉంది. మనం ఏమంటే ట్రాఫిక్ లాగా అంతరాయం కాకుండా, ఎందుకంటే నేను రాజశేఖర్ గారి విగ్రహం నంద్యాల సెంటర్లో పెట్టాను. అది ఎన్టీ రామారావు గారికి పంతొమ్మిది తొంభై ఆరు సరిపోతే ఆడ రిజర్వేషన్ కూడా తీసుకున్నాం. అయినా ట్రాఫిక్ ఆలోచించి నేను పెట్టా. ఎందుకంటే నంద్యాల ఉండేదే ఇప్పుడు వైడనింగ్ చేయకపోతే ఏం పరిస్థితి అయితే మీకు చెప్పాలి, భగవంతుడు కాపాడాల్సిన నంద్యాల. ఆ వైడనింగ్ కాకముందు పెట్టాను తొంభై, అది నేను అక్కడ వద్దని చెప్పి ఎన్టీ రామారావు పక్కన పెట్టాను. సరే అనుకోకుండా మనోళ్ళు కొంతమంది చేరి దాంట్లో దాన్ని ఆడ విగ్రహం పెట్టేసి అది బాగా ట్రాఫిక్ అంతరాయం. ఇప్పుడు రేపు సిమెంట్ రోడ్డు వేయాలి, అది ఆ సెంటర్లో సిమెంట్ రోడ్డు రావాలా, ఊరు బాగుండాలా అని చెప్పి ముఖ్యంతో సంజీవ్ నగర్ నుంచి శ్రీనివాస నగర్ వరకు కూడా సిమెంట్ రోడ్డు తిరుపతి వరకు వేస్తాం. దాన్ని కూడా ఏడున్నర కోట్ల రూపాయలు పాపం బీసీ జనార్దన్ రెడ్డి గారు మన ఆర్అండ్బి మినిస్టర్ గారు ఇవ్వడం జరిగింది. వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. దాన్ని వీలైనంత తొందర శంకుస్థాపన కూడా వేయడం కూడా జరుగుతుంది. ఓకే.
ఎమ్మెల్సీ ఇషాక్ బాషా గారిని వేదిక అలంకరించవలసినదిగా కోరుచున్నాము. అలాగే మాబునిసా చైర్పర్సన్ మున్సిపాలిటీ వారిని కూడా వేదిక అలంకరించవలసినదిగా కోరుచున్నాము.
గారికి జోహార్ బాబు జగ్జీవన్ గారికి, జోహార్ బాబు జగ్జీవన్ గారికి, జోహార్ బాబు జగ్జీవన్ గారికి.
అన్నా అన్నా అన్నా, అది కొంచెం ఇట్లాను.
నూట పద్దెనిమిదవ జయంతి ఉత్సవాలకు విచ్చేసిన ఆ, ఆ, ఫరూక్ సార్ గారికి, అదేవిధంగా విశాఖ భాష సార్ గారికి, చైర్పర్సన్ గారికి, కలెక్టర్ మేడం గారికి, జేసీ గారికి, డిఆర్ఓ.
మరియు సంఘ సంస్థ అనేక అంతేకాదు, భారతదేశంలో క్షామం వస్తే తినడానికి తిండి లేకపోతే ఈ క్యాబినెట్లో సమర్థులైన వ్యక్తి ఎవరైనటువంటిది ఇందిరాగాంధీ మంత్రిగా కూడా ఆయనను రెండు పదవులు అలంకరింపజేసినటువంటి గొప్ప నేత. దైవ శైలిలో ఒక మార్గాన్ని నిర్దేశించిన గొప్ప నైజం కలిగినటువంటి వ్యక్తి.
రానే నీకు చూస్తాలే చూస్తాలే అంటున్నా.
అందరూ దయచేసి సీట్లలో కూర్చోవలసిందిగా కోరుచున్నాము.